Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనము. తన యెడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. ఈ లోకంలో చాలామంది యథార్థంగా ప్రవర్తించడానికి, నీతిగా నిజాయితీగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ అలా జీవించినప్పుడు వారి యొక్క జీవితాల్లో అనేకమైన శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. వారు అనుకుంటూ ఉంటారు, మరి ఎంత నీతిగా న్యాయంగా జీవించినా ఎందుకు నాకే కష్టాలన్నీ వస్తున్నాయి, మరి యథార్థంగా జీవించడం నా తప్ప అని చెప్పి వాళ్ళు ప్రశ్నించుకొని వేదన పడుతూ ఉంటారు. అబద్ధాలతో, అన్యాయంతో ఇలాగా ప్రవర్తించే వారి యొక్క జీవితాలలో ఎన్నో మేలులు వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి ఎంతో సంతోషంగా వారు జీవిస్తున్నారు. నేను ఎంతో యథార్థంగా జీవిస్తున్నప్పటికీ నేను ఎందుకింత వేదన పడుతున్నానని బాధపడుతూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు, తన యెడల యథార్థ హృదయం కలవారిని బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా కూడా సంచారం చేస్తుందంట. అంటే లోకం మొత్తంలో కూడా యథార్థంగా ఉన్నవారు ఎవరు అని చెప్పి దేవుని యొక్క దృష్టి మరి లోకమంతటా కూడా సంచారం చేయుచున్నది అని చెప్తున్నారు. ఈరోజు ఒకవేళ నీ యథార్థతను బట్టి, నీ మంచితనాన్ని బట్టి నిన్ను అందరూ చులకనగా చూస్తున్నారేమో, ఈ లోకం నిన్ను గుర్తించకుండా నిన్ను వేదనలకు గురి చేస్తుందేమో, ఈ లోకం నిన్ను తక్కువగా చూసినా నిన్ను గుర్తించకపోయినా కానీ యెహోవా నిన్ను గుర్తిస్తున్నాడు, నీ వైపు చూస్తున్నాడు, నీ యొక్క యథార్థతను చూస్తున్నాడు. ఒకరోజు నీవు హెచ్చింపబడే విధంగా, అలాగే ఈ లోకం నిన్ను గుర్తించే విధంగా దేవుడు చేస్తాడు. కాబట్టి మరి నీ యొక్క యథార్థతను విడిచిపెట్టకుండా మరి దేవుని యొక్క మహిమార్థమై నీవు చేసే ప్రతి పని కూడా యథార్థమైనదై ఉండాలి. దేవుడు నోవాహుతో ఓడను నిర్మించమన్నప్పుడు మరి ఆ యొక్క లోకమంతా కూడా నోవాహుని చిన్న చూపు చూసింది. కానీ అతను నీతిగా న్యాయంగా దేవుడు అప్పగించిన పనిని యథార్థంగా చేసి తను ఎంతగానో మరి ఆ యొక్క జలప్రలయం నుంచి తప్పించుకున్నాడు. అలాగే అబ్రహాము కూడా దేవుడి మాటను బట్టి యథార్థంగా నడిచాడు. తన యొక్క గర్భఫలం విషయంలో దేవుని యొక్క మాటపై విశ్వాసాన్ని కనపరిచి మరి ఆయన నీతిగా నడిచాడు. కాబట్టి అనేక జనములకు తండ్రిగా నిలిచారు. మనం చేసే పని దేవుని చిత్తానుసారంగా ఉన్నట్లయితే మనము ఎంతో విజయాన్ని సాధించి ఈ యొక్క లోకంలో గొప్పవారిగా నిలబడతాము. మరి మనందరం కూడా యథార్థంగా జీవించే వారిగా ఉందామా? ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమమయుడా, నీ పాదాల స్తోత్రం తండ్రి. నిజమేనైనా ఈ యొక్క లోకంలో యథార్థంగా జీవించే వారిపై నీ కనుదృష్టి ఉందని చెప్తున్నావు ప్రభా. ఆయన మేమందరం కూడా యథార్థంగా జీవించే విధంగా, నీతిగా న్యాయంగా జీవించే విధంగా, ఒకవేళ మమ్మల్ని నాయన వేదనలు గురి చేస్తున్నప్పటికీ నాయన మా యొక్క నీతిలో మేము తప్పిపోకుండా నాయన మీ యొక్క మహిమార్థమే జీవించలాగిన ఆయన మేమందరం కూడా నీతిగా న్యాయంగా యథార్థంగా జీవించే జీవితాలు మాకు అనుగ్రహించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.